హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అయోధ్య నుండి అక్షంతలైతే వచ్చాయి. వాటిని ఏం చేయాలి, ఇరవై రెండవ తారీఖున పూజను ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. అయోధ్య నుంచి గడప గడపకు అక్షంతలు అనేది వస్తాయి. ఆ అక్షంతలు జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి పదహైదో తారీఖు లోపు అందరి ఇండ్లకు వస్తాయి. నాకు వచ్చిన అక్షంతలు అయితే ఇవి. ఈ అక్షంతలకు బదులు ఇలా నేను కొన్ని అక్షంతలను కూడా కలిపి సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ అక్షంతలను తయారు చేసుకోవటానికి పసుపు, నెయ్యి, బియ్యంను వేసి ఇలా అక్షంతలను సిద్ధం చేసి ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలానే అయోధ్య రామ మందిరం గురించి మనకు ఇక్కడ ఇరవై రెండో తారీఖున పూజను ఎలా చేసుకోవాలి, అక్కడ జరిగే కార్యక్రమాలేంటి అనే విషయాలన్నీ మనకు ఈ పేపర్లో అయితే ఉంటాయి. అలానే అయోధ్య రామ మందిరం యొక్క చిత్రపటాన్ని కూడా మనకు ఇక్కడ ఇచ్చి ఉంటారు. సో ఈ రెండు అయితే మనకు వస్తాయి అక్షంతలతో పాటు. ఈ అక్షంతలు రామ మందిరం గురించి స్టోరీని వీటన్నిటిని పక్కన పెడదాము, దీని గురించి మరలా తెలుసుకుందాం. ఇప్పుడు పూజను ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. జనవరి ఇరవై రెండవ తారీఖున ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తలంటు స్నానాన్ని ఆచరించి పూజ మందిరాన్ని శుభ్రం చేసుకునేసి రాముల వారి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ తీసుకునేసి చక్కగా పసుపు, కుంకుమ, గంధం బొట్లతోటి సిద్ధం చేసుకోవాలి.
అయోధ్యలో.
రామ మందిరము ఐదు వందల సంవత్సరాల క్రితం ఉండేది. అయితే ఐదు వందల సంవత్సరాల క్రితం ఎన్నో లక్షల మందిని చంపి మన హిందువుల రక్తాన్ని కళ్ళ చూసి ఆ రామ మందిరాన్ని పడగొట్టి అన్యమతస్థులు మన మీద దాడి చేస్తే ఏమీ చేయలేకపోయాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో పోరాటాలు, ఎంతోమంది వారి జీవితాన్ని దారపోసి మరి పోరాడారు. అయితే అయోధ్యలో రామమందిరం పూర్తి అయ్యి పూజలు అందుకోవటానికి సిద్ధం అయితే జనవరి ఇరవై రెండవ తేదీన ప్రతి హిందూ కూడా గర్వపడి తల ఎత్తుకునే రోజు వచ్చింది. మళ్ళీ అయోధ్యలో రామ ప్రతిష్టాపన జరగబోతుంది. అయితే విశేషం ఏంటి అంటే రాముల వారి అక్షంతలు మన ఇంటికి రాబోతున్నాయి. అంటే కొందరికి వచ్చాయి, కొందరికి రాబోతున్నాయి, కొందరికి వస్తాయి. కొందరికి రాని వారు ఎవరైతే ఉంటారో వారు ఏం చేస్తారు అంటే మీ దగ్గరలో రామాలయం ఉంటే రామాలయంలో రాముల వారి అక్షంతలు అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను అందరికీ పంపిణీ చేస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి అయోధ్య అక్షంతలను తీసుకోవచ్చు. రాని వాళ్ళు ఉంటే తీసుకోండి, వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ అక్షంతలు రాని వారికి దానం చేసినా కానీ చాలా మంచిది. ఈ అక్షంతలు ఏంటి అంటే అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టాపన జరిగింది కదా, ఆ అక్షంతలను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి గడపకు ప్రతి రాష్ట్రంలోనూ అక్షంతలను తీసుకుని వస్తారు. అవే ఈ అయోధ్య అక్షంతలు. అయోధ్య అక్షంతలు ఇంటికి వచ్చాక ఇలా చక్కగా అక్షంతలను కలుపుకోవాలి. అలానే ఇరవై రెండవ తారీఖున పూజను ఏ విధంగా చేసుకోవాలి అనే విషయానికి వస్తే చక్కగా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి రాముల వారిని ఇలా పీఠం మీద కానీ పూజ గదిలో కానీ ఏర్పాటు చేసుకునేసి ముందుగా మనం కలుపుకున్న అక్షంతలను అలానే రాముల వారి దగ్గర నుంచి వచ్చిన అక్షంతలను రెండింటిని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకునేసి ఆ రోజున ఐదు దీపాలను వెలిగించి పూజను అయితే ఆచరించాలి. ఐదు వందల సంవత్సరాల తర్వాత మనకు అయోధ్యలో రామమందిరం ఏర్పాటు కాబోతుంది. ఇది మనకు ఎంతో గొప్ప విషయం. అంతేకాకుండా మన హిందూ ధర్మాన్ని చాటి చెప్పటానికి అయోధ్యలో రామమందిరం ఒకటి. ఈ రామమందిరం ప్రతిష్టాపన మనకు ఐదు వందల తర్వాత జరిగింది కాబట్టి ఐదు వందల సంవత్సరాలకు ఐదు దీపాలను వెలిగించి మనము పండగ వాతావరణాన్ని నెలకొనే విధంగా పూజను అనేది ఆచరించాలి. ఇలా చక్కగా ఐదు దీపాలను వెలిగించి దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించాలి. అయోధ్యలో రామమందిరం యొక్క పూజను ఇంట్లో చేసుకోలేని వాళ్ళు మనకు దగ్గరలో ఉండే రామాలయానికి వెళ్ళి మనము అయోధ్య రామమందిరంలో ఉండే పూజలను కూడా స్వయంగా చూడవచ్చు. లేకపోతే ఆ రోజు టీవీలో కూడా మనకు అయోధ్య రామమందిరం యొక్క ప్రతిష్టాపన గురించి అన్ని న్యూస్ ఛానల్స్లో కూడా తెలియజేస్తూ ఉంటారు. సో ఆ రోజు వాటిని కూడా వీక్షిస్తూ కూడా రాములి వారి దర్శనాన్ని చేసుకోవచ్చు. ప్రతి రామాలయంలో కూడా రాముల వారి యొక్క కళ్యాణాన్ని అలానే రాముల వారికి ప్రత్యేకమైన పూజలను జనవరి ఇరవై రెండవ తారీఖున నిర్వహిస్తారు. కాబట్టి ఆ రోజున ఇంట్లో చక్కగా పూజను ఆచరించి రాముల వారి దేవాలయానికి వెళ్ళి రాముల వారిని కూడా దర్శించుకుంటే చాలా మంచిది. ఇలా రాముల వారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి పూజను అనేది చేసుకోవాలి. ఇలా ధూపదీప నైవేద్యాలతో పాటు ఈరోజు నైవేద్యంగా రాముల వారికి ఎంతో ప్రీతికరమైన వడపప్పును, పానకం, అలానే చలివిడిని నైవేద్యంగా సిద్ధం చేసుకునేసి రాముల వారికి నైవేద్యాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ మూడే కాకుండా మీరు ఇంట్లో పండుగ రోజున ఏ విధంగా అయితే పూజను ఆచరిస్తారో అదే విధంగా పూజను ఆచరించి రాముల వారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను ఏం చేయాలి అంటే ముందుగా మనము అక్షంతలను తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ అక్షంతలలో కలుపుకొనేసి రాముల వారి అక్షంతలను భద్రపరుచుకోవచ్చు. ఇలా పూజ మందిరంలోనే పెట్టుకునేసి రాముల వారి అక్షంతలను పూజకు ఏర్పాట్లు చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఎక్కడ తగలని చోటు ఆ ప్లేస్లో కూడా మీరు అక్షంతలను పెట్టుకోవచ్చు. ఈ అక్షంతలను ఇలా కలుపుకున్న తర్వాత రాముల వారి కళ్యాణం పూర్తి అయిపోయిన తర్వాత ఈ అక్షంతలను మీ తల మీద వేసుకోవాలి. ఈ అక్షంతలు తల మీద వేసుకున్న తర్వాత అవి కింద పడితే వాటిని తొక్కకుండా అలానే వాటిని వదిలిపెట్టకుండా వాటిని ఒక క్లాత్ సహాయంతో ఆ అక్షంతలన్నీ తీసివేసి ఒక చెట్టు మొదట్లో వేసుకోవాలి. తులసి చెట్టు మొదట్లో అస్సలు వేయకూడదు. ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో ఈ అక్షంతలను వేసుకోవాలి. ఇరవై రెండో తారీఖున బాలరాముని యొక్క ప్రతిష్టాపన జరుగుతుంది కాబట్టి ఆ రోజు రాముల వారికి పుష్పాలతో కానీ ఇలా తులసి దళాలతో కానీ చక్కగా రాముల వారిని పూజించుకోవచ్చు. రాముల వారి అష్టోత్తరాలను చదువుకుంటూ రాముల వారిని పూజించుకోవచ్చు. ఒకవేళ అలా రాముల వారికి అష్టోత్తరాన్ని చదువుకుంటూ పూజను ఆచరించలేం అనుకున్న వాళ్ళు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినా సరిపోతుంది. లేకపోతే వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్ష స్తోత్రం వంటివి పారాయణం చేయవచ్చు. నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అనలేని వారు ఎవరైనా ఉంటే శ్రీరామ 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 అని నూట ఎనిమిది సార్లు జపించినా కానీ చాలా మంచిది. పూజ మందిరంలో వెలిగించిన ఐదు దీపాలలో రెండు దీపాలను పూజ మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. ఒక దీపాన్ని తులసి కోట దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. రెండు దీపాలను గడప దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. ఈ రోజున ఒక పెద్ద దీపావళి పండుగ మన అందరికీ వచ్చింది కాబట్టి అందరూ పటాసులను పేల్చి దీపావళి పండుగలాగా సెలబ్రేట్ కూడా చేసుకోవచ్చు. జనవరి ఇరవై రెండో తారీఖున రాముల వారి పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది మన వ్యూయర్స్ అందరికీ తెలియచేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.